రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అనంతపురం నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం కృషి చేసే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని హాజరు కావడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగాన్ని నిర్మించినారు కాబట్టి మనం ఈరోజు స్వేచ్ఛా వాతావరణంలో బతుకుతున్నాం. ఈరోజు మనం అందరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఉన్నత స్థాయిలో ఉన్నామంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం, అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధమైనటువంటి ఈ భారతదేశాన్ని కలగన్నారో అదేవిధంగా ముందుకు తీసుకెళ్తూ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని కాంగ్రెస్ పార్టీ భావజాలంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆ రోజు రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ కూడా ఒక ఉన్నత స్థానంలో ఉండాలంటే ఏ విధమైనటువంటి కార్యాచరణ కావాలా, ఏ విధమైనటువంటి సమీకరణలు కావాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగాన్ని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి ఈరోజు బాధాకరమైన దినమైనా కూడా ఏదైతే అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం అనునిత్యం పాటుపడతామని చెప్పేసి.
ఈరోజు ఒక మహానుభావుని కోల్పోయిన రోజు డిసెంబర్ ఆరో తారీఖు. అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరో తారీఖున పరమపదించాడు. అంబేద్కర్ అరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా మా రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు, అదేవిధంగా అనంతపురం జిల్లా అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ భీమారావు అంబేద్కర్ యొక్క వర్ధంతి అరవై తొమ్మిదవ వర్ధంతి కాంగ్రెస్ ఆఫీసులో కాంగ్రెస్ శ్రేణులతో, కాంగ్రెస్ సైనికులతో మేము పూలమాల వేసి ఆయనకి ఘన నివాళి అర్పించడం జరిగింది. రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాలకు కావలసిన హక్కుల కోసం పోరాడిన మహనీయుడు, వారి యొక్క వర్ధంతి సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధ్యక్షుడు వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఆయన వర్ధంతి చేసుకోవడం జరిగింది. అదే కాక ఆయన ఆశయాలను కూడా కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు అనంతపురం జిల్లా నడిబొడ్డున ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఈరోజు వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీ శ్రేణులంతా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ డీసీసీ అధ్యక్షులు why Madhusudan Reddy గారి ఆదేశాలతో ఈరోజు జరుగుతున్నటువంటి వర్ధంతి వేడుకల్లో పాల్గొనడం జరిగింది. సమిష్టిగా అంతా శ్రేణులంతా ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయ పౌరుడి పైన ఉందనే విషయాన్ని మేము తెలియజేస్తున్నాము. ఆ భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను ప్రతి ఒక్కరూ బాధ్యతగా వినియోగించుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి పౌరుడిపై ఉందనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు మరొకసారి అందరికీ కూడా మన భారత మన అంబేద్కర్ సంబంధించి వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నాం.
ఈ భూ ప్రపంచంలోనే గర్వించదగ్గ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన భీమరావు అంబేద్కర్ గారు. వర్ధంతి అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ దేశంలో రాజ్యాంగం అమలవుతా ఉందంటే ఆ రాజ్యాంగాన్ని అమలు పరిచేది బీజేపీ గవర్నమెంట్ దీన్ని దుర్వినియోగం చేసి మనవాదాన్ని సృష్టించాలని కుట్రలు కుతంత్రాలతో రాజ్యాంగాన్ని ఎత్తేయాలని చూస్తా అంటే కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా నిలిచి రాహుల్ గాంధీ సమక్షంలో దేశవ్యాప్తంగా రాజ్యాంగాన్ని కాపాడే ఇందులో ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా కంగణబద్దులై.